హాయ్! నమస్తే. Oka chinna maata. ఫేస్ ప్యాక్స్ ఎన్నో రకాలుగా వాడినా కూడా చాలా మంది నెగ్లెక్ట్ చేసేది ఏంటండి, ఒకటి వాడితే ఇంకొకటి దేనికి ఉపయోగం అని ఆలోచిస్తూ ఉంటారు. ఒకే దానిలో అన్ని ఉపయోగాలు ఉండేటట్టుగా మనం ఈ ప్యాక్ని తయారు చేసాము. చాలా రెగ్యులర్గా మనం యూస్ చేసే ఐటమ్సే. ఆ ఐటమ్స్తో మనం చక్కగా మన ఫేస్ ప్యాక్ని తయారు చేసుకోవాలి అనుకుంటే మీరు ముందుగా ఒక కీరాని తీసుకోండి, అట్లాగే కొంచెం అలోవెరా. అలోవెరా అన్నది మీరు ఇంట్లో ఉండి మీకు దొరికినట్లయితే డైరెక్ట్గా అలోవెరా మొక్క నుంచి కట్ చేసుకుని తీసుకోండి. లేదంటే అలోవెరా జెల్ని యూజ్ చేయడానికి నేను ప్రిఫర్ చేయను. ఎందుకంటే ఈ ఫేస్ ప్యాక్కి ఇట్లా డైరెక్ట్గా అలోవెరాని యూజ్ చేస్తేనే మంచి రిజల్ట్ ఉంటుందని చెప్తున్నాను. ఎందుకంటే నేను ఆల్రెడీ దీన్ని యూజ్ చేస్తున్నాను, నాకు ఇది మంచి రిజల్ట్ వచ్చింది. ఇది మనకి ఓన్లీ ఫేస్ ప్యాకే కదా ఏముంది అని అనకండి. ఇప్పుడు మనకి నిజంగా న్యాచురల్ కూల్గా మనకి ఎఫెక్ట్ ఇవ్వాలి అంటే మనం కీరాని ఎక్కువగా యూజ్ చేస్తుంటాము. అలాగే స్కిన్ ఇరిటేషన్ని, I డార్క్నెస్ని, సర్కిల్స్ని రిమూవ్ చేయడానికి, అలాగే డైలీ యూజ్ చేయడానికి కూడా కీరా ఎటువంటి నష్టము ఉండదు. అలాగే సన్ బర్న్స్ నుంచి కూడా మనల్ని కాపాడడానికి అలోవెరా యూజ్ చేస్తాము. కళ్ళు ఉబ్బినట్లుగా ఉంటే గనక మనము చూడండి, చాలా మందికి క్యారీ బ్యాగ్స్ అంటారు చూసారా, అటువంటివి కూడా రాకుండా ఉండడానికి ఈ ఫేస్ ప్యాక్ చాలా బాగా ఉపయోగపడుతుంది. మెయిన్గా డీప్ హైడ్రేషన్గా అయిపోయి మన స్కిన్ నుంచి ఎటువంటి డిసీజు రాకుండా, అలాగే మనకి ఓవర్ నైట్లోనే రిజల్ట్ తెలిసే మంచి ఫేస్ ప్యాక్ అని చెప్పాలి. దీనికోసమైతే నేను అలోవెరాని తురుము తీసేయలేదు, అంటే పైన పీల్ తీయలేదు, అట్లాగే కీరా కూడా పీల్ తీయలేదు. అలా రెండింటిని కూడా పీల్ తీయకుండా సైడ్స్ ఉన్నాయి కట్ చేసేసుకుని మనం ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. దానికి నేను ఇక్కడ రైస్ యాడ్ చేస్తున్నాను. మీరందరూ ఇప్పుడు చాలామంది కొరియన్ ఫేస్ ప్యాక్స్ అని, లేదంటే చాలా చాలా విధాలుగా రైస్ని ముందుగా బియ్యం నానబెట్టి తర్వాత ఆ వాటర్ తీసి తర్వాత రైస్ని ఉడకబెట్టి ఇంత ప్రాసెస్ చూపిస్తున్నారు. కానీ రెగ్యులర్గా మనం తినే రైస్ని కొంచెం మెత్తగా వండుకున్నప్పుడు, లేదంటే మనకు చాలామంది రైస్ని వండేటప్పుడు కూడా ముందుగా నానబెట్టి వండుకుంటారు కదండి, ఆ రైసే మనకి ఎటువంటి ప్రాబ్లము ఉండదు. చక్కగా రైస్ మనం ఇంట్లో వండుకున్న రైస్ని తీసుకోండి. దాంట్లో మీరు ఎటువంటిది వేయరు కదండి, గంజి తీసిన రైసా మళ్ళీ ఎగరబెట్టిన రైసా, ఇన్ని డౌట్స్ వద్దని మీరు ఇంట్లో ఎట్లా వండుకుంటే ఆ రైస్ని ఒక 2 స్పూన్స్ తీసుకోండి. అలాగే మనం ఇక్కడ తీసుకున్న అలోవెరా, అలాగే కీరా, దేనికి మనం అసలు పైన పీల్ తీయకుండా డైరెక్ట్గానే యాడ్ చేసేసుకుంటున్నాము. అంతే అండి. ఈ 3 ఇంగ్రీడియంట్స్తో మనం నీట్గా ఈ ఫేస్ ప్యాక్ని అప్లై చేసుకోండి. ఇప్పుడు మనం అన్నం అంటే రైస్ వల్ల కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి తెలుసా అండి. మన స్కిన్ని బ్రైటన్ చేస్తుంది, స్కిన్ టోన్ని మంచిగా ఇంప్రూవ్ చేస్తుంది, అలాగే ఆయిల్ని కంట్రోల్ చేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఫేస్ మీద ఉన్న ఎకనీని అలాగే మన డెడ్ స్కిన్ని రిమూవ్ చేసేస్తుంది. ఈ రైస్లో కొలోజిన్ ఉంటుందండి, అందుకని మన స్కిన్ని చాలా బాగా ప్రొడక్షన్ చేస్తుంది. స్కిన్ స్మూత్ని కూడా చేస్తుంది. యాంటీ ఏజింగ్గా కూడా ఉపయోగపడుతుంది. మెయిన్ డార్క్ స్పాట్స్ని రిమూవ్ చేస్తుంది. ఇవన్నీ కూడా మనము ఎక్కడెక్కడ దేనిలో ఏమేమి ఉపయోగాలు ఉన్నాయి అని ఎదురు చూసే కంటే కూడా ఈ మూడు కలిపి చేసేయండి. మీకు అసలు అంత ఈజీగా హ్యాపీగా మీరు అప్లై చేస్తుంటేనే మీకు ఆ డిఫరెంట్ తెలిసిపోతుందన్నమాట. మెయిన్గా మనము ఫేస్ పైన చాలా మందికి కన్ను బొమ్మల పైన బ్లాక్గా డార్క్గా హాఫ్ సర్కిల్గా పడి ఉంటాయి. అట్లాగే మన కళ్ళజోడు పెట్టుకునే వాళ్ళకి ముక్కు మీద మచ్చ కింద ఏర్పడిపోతూ ఉంటుంది. అలాగే కంటి కింద క్యారీ బ్యాగ్స్ వచ్చేస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం క్లియర్గా నీట్గా క్లీన్ చేసుకుని మన ఫేస్ని మనం ఫేస్ అనే కాదండి, మోకాళ్ళ దగ్గర మోచేతుల దగ్గర ఉన్న నలుపును కూడా పోగొట్టే అద్భుతమైన ఫేస్ ప్యాక్ అని చెప్తాను నేను ఇది. ఈ ప్యాక్లో ఇన్ని ఉపయోగాలు ఉన్నప్పుడు మనం ఎక్కడెక్కడికో వేరే వేరే క్రీమ్స్ కోసం వెళ్ళనవసరం లేదండి. అన్ని దొరికిన ఐటమ్స్ తోటి నేను ట్రై చేశాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఇది చాలా ఈజీ అండ్ హోమ్ మేడ్ కాబట్టి. నేను చూసారా మీరు చాలా మందికి అయితే ఫింగర్స్ పైన కూడా బ్లాక్గా ఉండిపోతుంది. అంటే ఫింగర్స్ మధ్యలో ఉన్న మనకి ఇలా వేలు ముడిచిన ప్లేసుల్లో కూడా బ్లాక్గా అయిపోయి నల్లగా కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ కూడా మనకి క్లియర్ అయిపోతాయి. ఈ జస్ట్ మీరు ఒక్క 7 డేస్ రెగ్యులర్గా అప్లై చూడండి. అసలు మీకు 2 డేస్లోనే మంచి రిజల్ట్ తెలుస్తుంది. అసలు రెగ్యులర్గా అప్లై చేసి చూడండి. ఇదైతే జస్ట్ సెమీ డ్రైలో ఉండగానే క్లీన్ చేసేసుకోవచ్చు. లేదంటే మీకు ఇంకొంచెం టైం ఉందంటే కొంచెం ప్యాక్ టైట్ అయ్యిందంటే మన స్కిన్ ముడతలు పడుతుందండి. అంచేత ఎవ్వరూ ప్యాక్ వేసుకున్నాక మాట్లాడకుండా కామ్గా ప్యాక్ ఆరేంత వరకు, మీకు అది స్కిన్ టైప్ని బట్టి 5 మినిట్స్ పట్టచ్చు, 10 మినిట్స్ పడుతుంది కదా ప్యాక్ ఆరడానికి. ఆరేంత వరకు నీట్గా టైం చూసుకోండి. ప్యాక్ మీకు సెమీ డ్రైలో తీసేసుకోవాలి అనుకుంటే రిమూవ్ చేసేయండి. లేదు కొంచెం డ్రై అయినా పర్లేదు నేను ఉంచుకుంటాము అని అంటే అట్లా ఉంచుకుని మీరు మాత్రం యూస్ చేసేటప్పుడు కోల్డ్ వాటర్తో వాష్ చేసుకోండి. మంచి రిజల్ట్ ఉంటుంది. మీకు ఇక్కడ నేను నా హ్యాండ్ మీద చూపిస్తున్నాను, మీకు డిఫరెంట్ తెలిసిందో లేదో. ఆ ఫింగర్స్ పైన ఉన్న బ్లాక్నెస్ కూడా తగ్గుతుంది చూసారా. సింగిల్ ప్యాకే అంటే నేను ఇది హ్యాండ్కి అప్లై చేయకుండా 1 వీక్ తర్వాత నేను మీకు నా హ్యాండ్ చూపించడం కోసం ఇట్లా ప్యాక్ అప్లై చేసి చూపిస్తున్నాను. చాలా మంచి రిజల్ట్ అండి. మీరైతే మాత్రం క్లీన్ చేసుకునేటప్పుడు మాత్రం కోల్డ్ వాటర్తో క్లీన్ చేయండి. కొంచెం చిల్లిడ్ వాటర్తో క్లీన్ చేసుకుని తర్వాత చక్కగా మనం తుడిచేసుకుని మీరు ఇంక దానికి ఏమన్నా మీరు మళ్ళీ పైన క్రీములు రాయాలా, మాయిశ్చరైజర్లు రాయాలా ఏమీ అవసరం లేదండి. ఎంతో స్మూత్గా చక్కగా మనకి స్కిన్ స్ట్రక్చర్ కూడా మంచిగా ఎంత హెల్దీ స్కిన్ వస్తుందంటే మనకి నిజంగా మనం ఈ కీరాని తింటాము, అలోవెరా జ్యూస్లు తాగుతున్నారు, రైసు తాగుతున్నాము, ఇవన్నీ కూడా మనం పొట్టలోకి వేసుకునే ఐటమ్సే కదండి. మనం తినే ఆహారంని మనం ఇప్పుడు ఫేస్ ప్యాక్ల కింద పై పూత కింద వేసుకుంటున్నాము. ఇందులో మనకి ఎటువంటి ప్రాబ్లము లేదు. అలాగే మీకు ఈ ప్యాక్ కనుక మిగిలినట్లయితే నిజంగా మీరు ఎక్కువగా 2 డే ఇప్పుడు 1 వీక్ వరకు కావాలి, 4-5 డేస్ వరకు ఇది దాయాలి అని అనుకుంటే చక్కగా ప్యాక్ చేసేసుకోండి. మీకు కావాల్సిన క్వాంటిటీ తీసుకొని మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టుకుని డైలీ అప్లై చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. నేను ఇంతలా చెప్తున్నాను అంటే ఒకసారి మీరు ట్రై చేశాక దీని మీద ఏమన్నా మీకు నచ్చలేదంటే కామెంట్ అయితే తప్పకుండా చేయండి, తప్పకుండా నచ్చుతుంది. Thank you for watching.